నెల్లూరు జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షుడు, బీజేపీ కార్యవర్గ జిల్లా సభ్యులు గుండ్లపల్లి భరత్ కుమార్ యాదవ్ గారు ఈరోజు ఉన్నారు. ఏదైతే వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలపై గతంలో కూడా ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో పోరాటాలు చేసిన భరత్ కుమార్ యాదవ్ ఈరోజు మనం భరత్ కుమార్ యాదవ్తో ఏదైతే రాజకీయ పరిణామాలపై మనం చర్చి
ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమైనటువంటి దుర్మార్గం, దోపిడీ, దౌర్జన్యం, దహనకాండ ఏ విధంగా జరిగిందో ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ జిల్లాలో కావచ్చు, మనం అందరం కూడా చూసాం. హత్యలు, ఆత్మహత్యలు, అదేవిధంగా రౌడీయిజం, పోలీసులు ఉపయోగించి వారి మీద కేసులు పెట్టడం, రకరకాలైనటువంటి విషయాలు మన యొక్క జిల్లాలో కళ్ళారు చూసినటువంటి పరిస్థితి, అనేక మంది మర్డర్ అవడం కూడా చూసాం. అయితే అనేకమైనటువంటి ఉద్యమాలు భారతీయ జనతా పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్ళింది. ఈరోజు దాని ప్రతిఫలంగా ఈరోజు రాబోయేటటువంటి కొద్ది నెలల్లో జరిగేటువంటి ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీని ఏదైతే ఎమ్మెల్యేలు తెగ బలిసి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు తరిమి కొట్టేదానికి, చెప్పుల్లో కొట్టేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఏ ఎమ్మెల్యే పోయినా సరే ఈ రోజు ప్రజలు గ్రామాల్లో దానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది.
సార్, ఏదైతే గతంలో కూడా మీరు ఏదైతే ఉందో కావలి నియోజకవర్గం నుంచి కూడా నేను పోటీ చేస్తామని చెప్పి కూడా కొన్ని సందర్భాలు కూడా చెప్పారు. కానీ ఇలాంటి పరిస్థితులు కానీ ఏదైతే రేపు టీడీపీ బీజేపీ పొత్తు కలయికలో మీరు కావలి నుంచి కానీ ఏ నెల్లూరు జిల్లాలో ఏదో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం ఉందా?
భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఎవరు నిలబడాలి ఏందనేది రాష్ట్ర పార్టీ రెండు కలిసి నిర్ణయిస్తాయి. ఆ నిర్ణయించిన రోజున ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా పోటీ చేయాలనేది నిర్ణయించిన తర్వాత పార్టీ ఏ విధంగా ఆదేశిస్తే ఆ విధంగా ముందుకు పోయేదానికి సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు గతంలో కూడా చూస్తున్నాం, ఓట్లు ఏదైతే దొంగ ఓట్లు ఉన్నాయో దొంగ ఓట్ల మీద అటు టీడీపీ బీజేపీ అన్ని పార్టీలు కూడా పోరాటం చేశాయి. ఏదైతే సాక్షాత్తుగా ఒక ప్రభుత్వ సలహాదారులుగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ఏదైతే మంత్రులు ఉన్నారో ఆ మంత్రులు కూడా 2-3 దిక్కుల ఓట్లు ఉంటూ కూడా నిన్న చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితులు కూడా ఏదైతే సాధారణంగా ఏదైతే వేరే వాళ్ళ ఓట్లు ఉన్నాయో ఆ ఓట్లు ఈ ప్రభుత్వం తొలగించే అవకాశం ఉందంటారా?
మనం బై ఎలక్షన్లో తిరుపతి పార్లమెంట్లో అనేక దొంగ ఓట్లు బస్సుల్లో వేసుకొచ్చి ఆ ఏరియాలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు వేయించిన పరిస్థితి. ఆ యొక్క దొంగ ఓట్లు వేసిన దానికోసంగా, సహకరించిన దానికోసం ఏ విధంగా కలెక్టర్ సస్పెండ్ అయ్యారు, అక్కడ ఉన్నటువంటి అధికారులు సస్పెండ్ అయ్యారు, మనం అందరూ కూడా తెలుసు. అయితే గౌరవనీయులు మా యొక్క రాష్ట్ర అధ్యక్షుడు పురంధరేశ్వరి గారు అనేక ప్రాంతాలు పర్యటించి ఏ విధంగా కొన్ని వేల ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పి తేల్చడం జరిగింది. మా కార్యకర్తలు కూడా గుర్తించడం జరిగింది. అవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ కి త్వరలో రిపోర్ట్ చేయబోతుంది. అంతకుముందు కూడా చేయడం జరిగింది. వాటిని ఎమ్మడే తొలగించాలని, వాళ్ళ మీద చర్య తీసుకోవాలని, అదేవిధంగా వీళ్ళకి కనీసం ఇంకిత జ్ఞానం కూడా లేదు. ఎందుకంటే మా సజ్జల రామకృష్ణారెడ్డి ఏదైతే శాలరీ తీసుకుంటూ సలహాదారుడుగా ఉన్నాడో ఆయనకు కూడా ఆయన స్వగ్రామంలో ఓటుంది, అదేవిధంగా తాడేపల్లిలో కూడా ఓటుందని చెప్పి మనందరం కూడా చూసాం. ఇంత దుర్మార్గంగా ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితి. మరొక మంత్రి రజనీ గారు ఆమెకి చిలకలూరిపేటలో ఓట్లు ఉంటాయి, అదేవిధంగా గుంటూరు తూర్పులో కూడా నియోజకవర్గంలో కూడా ఓట్లు ఉంటాయి. ఇంత దుర్మార్గమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంతవరకు మనం ఎప్పుడు చూసినటువంటి పరిస్థితి లేదు. ఇక రాదు, రాదు, రాదు.
రాబోయే ఎన్నికల్లో ఏదైతే ఉందో నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా బీజేపీ అండ్ టీడీపీ రెండు కలయిక ఒకవేళ పొత్తు కుదిరితే నెల్లూరు జిల్లాలో పరిస్థితి ఎలా ఉంటుంది?
భారతీయ జనతా పార్టీ నేను ఇంతకు ముందు కూడా చెప్పా, కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయిస్తే, ఏ విధంగా ఆలోచన చేస్తే, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోతే దానిలో భాగంగా మా యొక్క నాయకులు కానీ మేమందరం కూడా ముందుకు పోయేదానికి ఆస్కారం ఉంటుంది. తప్పనిసరిగా ఏది ఆదేశిస్తే అది మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రభుత్వ భూమి 100 ఎకరాల పైన అన్ని ప్లాట్లు వేసి అమ్మినటువంటి ఘనత రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని. ప్రజలు రెడీగా ఉన్నారు. తెగ బలిసి డబ్బులు సంపాదించి దాదాపు వందల కోట్లు సంపాదించి ఈ రోజు ఆ డబ్బుల్ని కొంతవరకే ప్రజలకు పనిచేయడానికి ఉన్నారు. అయినా సరే డబ్బులు తీసుకుంటారు. ప్రజలు ఓట్లేసే ప్రసక్తే లేదు. ఆ బోగోలు మండలంలో కూడా ఏదైతే ప్రభుత్వ భూమిని కబ్జా చేసి అక్కడ వెంచరేసినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ప్రజలందరూ కూడా గుణపాఠం చెప్తారు. తెగ బలిసి ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా గ్రామాల్లో చెప్పులతో తరుముకునే రోజులు కూడా వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇప్పటికే కేంద్రం కూడా ఒక నిర్ణయాన్ని కూడా వచ్చినట్టు కూడా అందరూ కూడా సమాచారం. గతంలో కూడా మనం చూస్తున్న ఏదైతే చంద్రబాబు నాయుడు కూడా అటు మోడీని అటు అమిత్ షాని కూడా కలిసే ప్రయత్నం చేశారు. మా అమిత్ షాని కూడా కలిసిన పరిస్థితి కూడా ఉంది. రాష్ట్రంలో ఏదైతే రానున్న ఎన్నికల్లో కూడా ఇప్పటికే కొన్ని సర్వేలు కూడా టీడీపీకి అనుకూలంగా ఉన్న సర్వేలు వచ్చాయి. అంటే ఈ సర్వేలని దృష్టి పెట్టుకొని ఈ బీజేపీ నాయకత్వం కానీ బాబు గారితో చర్చించారు అనేది కొంత సమాచారం. అయితే మళ్ళా మరుసటి రోజే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళి మోడీని కూడా కలవడం జరిగింది. అంటే జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఒక అనిశ్చితిని కొనసాగుతుంది. అంటే బాబు గారు ఒక రోజు వెళ్ళారు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. అంటే ఇలాంటి బీజేపీకి ఇది మంచిది, అంటే జిల్లా మన నెల్లూరు జిల్లాలో బీజేపీకి ఇది మంచి పరిస్థితి అనుకుంటారా?
భారతీయ జనతా పార్టీ ప్రతిపక్ష నాయకులు కలవడం మామూలే, అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కలవడం కూడా మామూలే. అంత మాత్రాన భారతీయ జనతా పార్టీలో కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎలాంటి ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి ఆలోచన చేయరు. మా స్టాండ్ మాదే. ప్రభుత్వం లేకుండా అనేక సంవత్సరాలు పనిచేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులు అని చెప్పి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం.
నెల్లూరు జిల్లాలో మైనింగ్ అయితే కానీ భూ అక్రమాలు కానీ అయితే భారీగా జరిగినదని ఆ రోజులు మీరు చేసిన పోరాటాలు కూడా కొంత ఫలితం కూడా ఇచ్చిన పరిస్థితి. కానీ ఈ రోజు చూస్తున్నాం ఎన్నికలు 2-3 నెలలు ఉన్న పరిస్థితుల్లో కూడా ఇలాంటి వైసీపీ ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ మీరు ఎలాంటి సలహా ఇస్తారు?
వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, చోటా నాయకులు కావచ్చు, నేను ఇందాకే చెప్పా, ఈ యొక్క నెల్లూరు జిల్లాని ఏ విధంగా దోచుకున్నారో కొండలను కూడా కొండలను మింగేసిన అనకొండలు, కోర్టుల్లో దొంగతనాలు చేసిన దొంగలు. అందువల్ల తెగ బలిసి, నేను ఇందాక తెగ బలిసి ఉన్నారు, ప్రజల ముందుకు రాబోతా ఉన్నారు. ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారు. వారి మీద ఏ విధంగా దాడి చేయాలో, ఏ విధంగా కక్ష తీర్చుకోవాలో, ఏ విధంగా ఓటు అనే ఒక ఆయుధంతో ఏ విధంగా సమాధానం చెప్పాలని చెప్పి ప్రజలందరూ కూడా ఏం ప్రజలేం పిచ్చోళ్ళు కాదు, వాళ్ళు సంపూర్ణంగా ఆలోచన చేస్తా ఉన్నారు. ఏ క్షణం ఈ యొక్క ఎలక్షన్ వచ్చినా వైఎస్ఆర్సీపీ ఆల్రెడీ ఖాళీ అయిపోయింది. అందరూ పార్టీ మారుతా ఉన్నారు, ఎమ్మెల్యేలు మారారు. ఈ రోజు సోషల్ మీడియా చూస్తే పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఎంపీలు వాళ్ళు వీళ్ళందరూ కూడా మారే ఛాన్సెస్ ఉందని చెప్పి మనం సోషల్ మీడియాలో టీవీలో చూస్తా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లాలో జీరో అయినటువంటి పరిస్థితి మన అందరం కూడా గమనించాలి. రాబోయే రోజుల్లో డిపాజిట్లు కూడా రానటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ అని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది.
ఇక్కడ ఏదైతే భరత్ కుమార్ గారు ఒకటే చెప్తున్నారు, రానున్న ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ పార్టీకి జిల్లాలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జీరో అని కూడా చెప్తున్నారు. ఏదైతే వైసీపీ ఎమ్మెల్యేలు మంత్రులు చేస్తున్న ఈ అక్రమాలు కూడా ఇకనైనా మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ఈ అక్రమాలు ఆపి ఏదైతే ప్రజల మీద దృష్టి పెట్టాలని కూడా భరత్ కుమార్ గారు చెప్తున్నారు. రానున్న ఎన్నికల్లో ఏదైతే అధిష్టానం ఏదైతే నిర్ణయం తీసుకుంటో ఆ నిర్ణయానికి అందరం కూడా కట్టుబడి కూడా మేమందరం పనిచేస్తా ఉన్నాం. కెమెరామ్యాన్ రూప్ కుమార్తో NLR live news, Nellore.